ఇప్పుడు వరకు మన కేజీఎఫ్ స్టైల్ ఆఫ్ ఎడిటింగ్ మనం చూడలేదు నాకు తెలిసినంత వరకు.
యాక్చువల్లీ చూసాము.
మోస్ట్లీ అంటే ఆ, ఒక్క సీన్ని దాన్ని ఎలివేట్ చేస్తూ ఒక నాలుగైదు సీన్లు అప్పుడప్పుడు బ్యాక్ టు బ్యాక్ పడుతూ, అప్పుడు దాని యాక్షన్ సీ ఒక యాక్షన్ సీన్ రావడం కానీ, అండ్ ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ గారు ఎడిటింగ్ స్టైల్ కూడా చాలా బాగా ప్రేస్ చేస్తున్నారు. What do want say about this?
Basically K G F style of editing చూడలేదు అన్నదైతే కాదు.
హుహు.
It's already there. అంటే హాలీవుడ్ నుంచి ఇన్స్పైర్ అయ్యి చేసిన కట్. ఇప్పుడు ఆ కార్ చేజ్లో కట్ అయ్యి మళ్ళీ వచ్చేది, కట్ అయ్యి వచ్చేది.
హ్మ్.
That was most no noteworthy edit in K G F two.
హ్మ్.
కానీ అది కార్స్ అని ఒక two thousand six animated film ఒకటి ఉంది.
ఆ! I know.
దాని ఓపెనింగ్ సీన్ ఎగ్జాక్ట్లీ అలానే ఉంటుంది.
Oh! Okay.
So cut to black and then voice over, then cut to black and then over.
Yes. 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 ఆ! ఆ! Now I remember.
So అది అక్కడి నుంచి ఇన్స్పైర్ అయింది.
Yeah! ఆ!
అండ్ హీరోయిక్ ఎలివేషన్ అన్నది it all, అంటే ఇప్పుడు హీరో కనెక్ట్ అయితేనే కదా హై ఫీల్ అవుతాం.
అవునవును.
సలార్లో అంత పూనకాలు ఎందుకు వచ్చాయి ఫైట్కి? కాటేరమ్మ ఫైట్ క్యారెక్టర్ కనెక్ట్ అయ్యాము.
క్యారెక్టర్ కనెక్ట్ అయ్యాం మనం ఫస్ట్ నుంచి.
అండ్ ఆల్సో ఉజ్వల్లో అదే లైక్ అంటే he includes style.
అవును.
అంటే Ujjwal usually came from trailer cuts, fan made cuts, దీని నుంచి వచ్చినవాడు.
హ్మ్. అవును. అవును.
అది నచ్చి ప్రశాంత్ నీల్ గారు తీసుకున్నారు కదా.
హ్మ్.
ఉజ్వల్ ఆ కైండ్ ఆఫ్ స్టైల్ని ఇక్కడ తీసుకొచ్చాడు.
ఓకే. యెస్. యెస్. అవునవును. కొంచెం అలానే ఉంటుంది.
సో అది ఫుల్ ఫుల్ లెంత్ ఫిల్మ్లో చూసేసరికి we kind of find it new.
హ్మ్. Yeah! Very true.